హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను నిన్న వల అయితే వేసాను కదా, ఈరోజు ఆ వల తీయడానికి వచ్చాను. పీతలు ఏం పని అని చూపిస్తాను చూడండి. వల ఒకసారి చూపిస్తాను వలని. ఇదిగోండి, చూసారా వల? వల అయితే తీద్దామని వచ్చాను నేను. వల తీసిన తర్వాత మీకు చూపిస్తాను. అంటే నీళ్ళలో కదా, నేను ఒక్కనే ఉంటాను కదా, ఫోన్ తీయడం కుదరదు. వల రెండు చేతులతో తీయాలి కదా, అందుకని కుదరదు. చూపిస్తాను ఏం పని ఏంటో. పైకి తీసుకొచ్చిన తర్వాత వలని దాంట్లో ఏం పని మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, పసిపీత అయితే తప్పించాను నేను వలలో నుంచి. చూడండి, చూసారా ఎలా ఉందో గ్రీన్గా. ఇది వచ్చేసి 400 గ్రాములు అలా ఇద్దాము. చిన్నదే పీత ఇది. 400 గ్రాములు అయిద్ది అనుకుంటున్నాను నేను. 400 గ్రాములు అయితే దీని రేట్ వచ్చేసి 350 కాడ నుంచి మీడియం ఫ్రెండ్స్. 350 అయితే మీడియంగా అంటారు. మీడియం అంటే ఒక 800 దాకా రేటు ఉంటుంది. 800 దాకా రేటు ఉంటే దీనికి వచ్చేసి మనకి 350 కదా. 350 నుంచి 400 గ్రాములు అయితే మాత్రం 100 గ్రాములు వచ్చేసి 80 రూపాయలు కదా. 80 రూపాయలు ఇంటూ 4, 4 ఎనిమిదిలు అలా వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు లెక్క వచ్చేసిద్ది. చూసారా ఫ్రెండ్స్, 240 రూపాయలు వస్తాయి దీనికి. ఇది వచ్చేసి పోతుపీత ఫ్రెండ్స్. ఈ పీత వచ్చేసి పోతుపీత. ఆడపీత అయితే బాగుండేది, మనకి సడింపు వచ్చేది, పీత సడింపు వచ్చి బరువు వచ్చేది పీత ఇది. ఇది పోతుపీత కదా, మనకి అంత ఇదే ఉండదు. దాంట్లో వచ్చేసి గుడ్డు ఉండదు, ఎంతో కొంత గుడ్డు ఉండిద్ది, అది బరువు ఉంటుంది కదా. ఆడపీత ఎప్పుడైనా బరువే ఫ్రెండ్స్. ఇది మనకు ఒకటే గుర్తు, ఆడపీత అయితే మనకి బరువు వచ్చిద్ది, రేటు కూడా వచ్చిద్ది దాన్ని బట్టి. చూశారు కదా, ఒక పీత పడింది మనకి, ఇంకో రెండు పీతలు పడితే భలే ఉండేది, కానీ పడలేదు. ఆశకి కూడా అర్థం ఉండాలి ఫ్రెండ్స్, మనం పడిన దాన్ని తృప్తిపరచుకోవాలి. ఇంకోటి పడితే బాగుండేది, ఎవరికైనా అనిపించింది కదా, ఇంకో పీత పడింది, ఇంకో పీత పడితే బాగుండేది అని. మన కష్టానికి ఫలితం దొక్కాలి కాబట్టి మనం అలా అనుకుంటాం, ఎవరికైనా ఆశ కలిగిద్ది. కానీ దేవుడిచ్చినంతవరకే మనం తృప్తిపరచుకోవాలి. తృప్తిపరచుకోకుండా మనకి ఇంకా కావాలి ఇంకా కావాలంటే మాత్రం తప్పు, అది చాలా తప్పు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి వీడియోని, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి పసిపీత పడింది. ఇందరు వాళ్ళు తీస్తున్నా అని చెప్పాను, చూపించాను కదా. దాంట్లో వచ్చేసి మనకు పసిపీత పడింది. ఇంకా ఎర్రడెక్క పీతలు కూడా పడినాయి. ఇదిగోండి, ఎర్రడెక్క పీత కూడా ఉంది. వీటిని బయట తప్పించి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి చూసారా పసిపీత, ఇది ఎంత అయిద్దో ఏంటో చూపిస్తాను. ఒక్క నిమిషం నన్ను దీన్ని తప్పిస్తాను ఈలోపు.